ఫ్రెండ్స్, ఐపీఎల్ వేలంలో వ్యక్తిగతంగా నిజంగా నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఆన్ క్యాప్డ్ ప్లేయర్లకు, చిన్న చిన్న ఆటగాళ్లకు పెద్ద పెద్ద అమౌంట్లు పెట్టి కొంటుంటారు. చాలా అంటే చాలా మంచి డబ్బు ఇస్తుంటారు వాళ్ళకు. వాళ్ళ స్థాయికి అది చాలా ఎక్కువ. ఒకప్పుడు I mean ఈ వేలంలోకి రాకముందు వాళ్ళు సాధారణ స్థాయి ఉంటుంది. రంజీ మ్యాచ్లు ఆడుతుండడం, లేదంటే లిస్ట్ ఏ మ్యాచ్లు ఆడుతుంటారు. నిజంగా వాళ్ళు కోటి మొహం కూడా చూసి ఉండరని నా అభిప్రాయం. చాలా కష్టపడుతూనే వాళ్ళు ఆ స్థాయికి వచ్చి ఉంటారు. అలాంటిది ఉన్నట్టుండి తమ టాలెంట్కు తగ్గ ఫలితం లభిస్తే ఎలా ఉంటుంది? ఎగ్జాక్ట్లీ నిన్న ఐపీఎల్ వేలంలోనూ అదే జరిగింది. రాజస్థాన్కు చెందిన పంతొమ్మిదేళ్ల కార్తీక్ శర్మ పవర్ హిట్టింగ్కు పెట్టింది పేరు. అతనికి అద్భుతమైన వికెట్ కీపింగ్ స్కిల్స్ కూడా ఉన్నాయి. దేశవాళీ క్రికెట్లో తన సంచలన బ్యాటింగ్తో రాజస్థాన్ విజయాల్లో కీ రోల్ ప్లే చేశాడు. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన కార్తీక్ తన చిన్నతనం నుంచే క్రికెట్పై చాలా అభిమానం, మక్కువ ఎక్కువ. స్ట్రీట్ క్రికెట్లోనే తన ప్రయాణాన్ని ప్రారంభించిన కార్తీక్ ఇప్పుడు వరల్డ్లోనే బెస్ట్ లీగ్ అయిన ఐపీఎల్లో సత్తా చాటేందుకు రెడీ అయిపోతున్నాడు. కార్తీక్ శర్మ ఆఖర్లో వచ్చి తన బ్యాట్తో మెరుపులు మెరిపించగలడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఇటీవల ఐదు మ్యాచ్ల్లోనే నూట అరవై స్ట్రైక్తో నూట ముప్పై మూడు పరుగులు చేశాడు. సిఎస్కేకు సిఎస్కే అతన్ని ఫినిషర్ ఫినిషర్గా యూజ్ చేసుకోవాలని భావిస్తోంది. వేలానికి ముందే అతనికి సిఎస్కేకు ట్రయల్స్కు కూడా పంపించింది. కార్తీక్ ఇప్పటివరకు రాజస్థాన్ తరపున పన్నెండు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడి నూట అరవై నాలుగు స్ట్రైక్ రేట్తో మూడు వందల ముప్పై నాలుగు పరుగులు చేశాడు. అంతేకాదు, ఎనిమిది మ్యాచ్లు ఆడి నాలుగు వందల డెబ్బై తొమ్మిది పరుగులు కూడా చేశాడు రంజీ ఫార్మాట్లో. ఇక సిఎస్కే ఇతని రాకతో బ్యాటింగ్ మరింత బలమైంది. రంజీ ట్రోఫీ ఫస్ట్ మ్యాచ్లోనే ఉత్తరాఖండ్పై సెంచరీతో సత్తా చాటాడు. అలాగే వన్డే ఫార్మాట్లోనూ తొమ్మిది మ్యాచ్లు ఆడి నాలుగు వందల నలభై ఐదు పరుగులు చేశాడు. ఈ స్టాటిస్టిక్స్ను పరిగణలోకి తీసుకొని అతనిపై భారీ మొత్తాన్ని సిఎస్కే ఖర్చు పెట్టింది. నిజంగా సిఎస్కే ఒక ఆటగాన్ని తీసుకుంది అంటే అతని ప్రతిభను పూర్తి గుర్తించే తీసుకుని ఉంటుంది. గతంలోనూ మతీషా పతిరానాను చాలా చిన్న వయసుకి తీసుకుంది. ఇప్పుడు ఇతని విషయంలో కూడా ఇదే జరిగి ఉంటుంది. ఈ వేలంలో పద్నాలుగు కోట్ల ధర పెట్టకముందు శర్మ జీవితం కూడా సాదాసీదాగానే ఉంటుంది. కానీ ఇంత పెద్ద మొత్తం అందేసరికి అతని లైఫ్ స్టైల్ కూడా చాలా మారిపోవచ్చు. ఇక ఐపీఎల్లోనూ సత్తా చాటితే భారత టీంలోకి రావడానికి పెద్ద కష్టమేమి కాకపోవచ్చు. గతంలో చాలామందిని చూసాం, ఐపీఎల్లో బాగా ఆడితే డైరెక్ట్గా టీమిండియాలోకి వచ్చారు. హార్దిక్ పాండ్యా విషయంలో అదే జరిగింది. యశస్వి జైస్వాల్ విషయంలో కూడా అదే జరిగిందని మనందరికీ తెలిసిందే.